మన దేశంలో కూడా చాలా వాయిద్యాలు ఉన్నాయి, చాలా కులాల్లో కూడా వాయిద్యాలు ఉన్నాయి. కానీ రేపు ఈ ప్రపంచంలో ఏ వాయిద్య ప్రదర్శన ఎక్కడ చూడలేదు, ఈ దేశంలో ఏ వాయిద్య ప్రదర్శన ఎక్కడ చూడలేదు, ఈ రాష్ట్రంలో ఏ వాయిద్య ప్రదర్శన చూడలేదు. కానీ ఈ ప్రపంచమే మన లక్షల డప్పుల వాయిద్య దండోరా గుండె చప్పుడు చూడబోతుంది. ఇవాళ మనం ఒక రెండు వందల దాకా డప్పులు వచ్చినాయి, రెండు వందల డప్పులు వచ్చినాయి. అంతకు పది రేట్లకు పైగా మన వాళ్ళు వచ్చారు. ఈ రెండు వందల డప్పులు కొట్టుకుంటూ వస్తేనే రెండు వైపులా పబ్లిక్ అంతా మన డప్పుల శబ్దాన్ని వింటూ మన ప్రదర్శన చూస్తూ వచ్చేసింది. రెండు వైపులా మొత్తం నాగర్ కర్నూల్ అంతా దద్దరిల్లిపోయింది. రెండు వందల డప్పులు వస్తేనే నాగర్ కర్నూల్ దద్దరిల్లితే లక్షల డప్పులు వస్తే హైదరాబాద్ ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఈ డప్పులు కొట్టేటోళ్ళని చూసి మీరు విజిల్ వేయడం కాదు, మీరు డప్పు కొట్టదలుచుకుంటేనే హైదరాబాద్ రండి, మీరు డప్పు కట్టుకొని రండి. మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి హైదరాబాద్ వచ్చే ప్రతి ఒక్కరూ డప్పుతోటే రావాలి. ప్రతి మాదిగపల్లెలో ఐదో పదో ఇరవై డప్పులు ఉన్నాయి, కానీ అవి సరిపోవు. ఇంటికో డప్పు, ఇంకా వారంలో టైం ఉన్నది, కొనండి. ప్రతి ఒక్కరూ డప్పును సంకనేసుకొని రండి. హైదరాబాద్ లో మన ప్రదర్శన ప్రపంచం చూస్తుంది, మన డప్పు గౌరవం పెరుగుతుంది, మన అప్పులు వస్తాయి. ఈ ఒక్క విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ఇప్పుడు డప్పుతో రాలేదు కానీ అన్న హైదరాబాద్ వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా డప్పుతో వస్తామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా మీ దైవ సాక్షిగా చేతులెత్తారు. ఓకే, మీ సంతోషాన్ని చూసి నేను నమ్ముతున్నా నమ్ముతున్నా చూద్దాం అక్కడ ఎట్లా మనం కలుస్తాం. ప్రపంచం అయితే మనల్ని చూడబోతుంది, అదైతే చూ చూద్దాం. ఇకపోతే నా సోదరి నా సోదరి సోదరులారా, మనది ధర్మ పోరాటం. ముప్పై ఏళ్ళు గడిచినా ఆగని పోరాటం. ఈ దేశంలో ఏ ఉద్యమం, ముఖ్యంగా సామాజిక ఉద్యమాలు పట్టుమని గట్టిగా ఐదేళ్లు నిలబడలే. ఎక్కడో ఒక దిక్కు నిలబడితే ఒక పదేళ్ళు నిలబడవచ్చు. కానీ భారతదేశంలో ఒకే ఒక ఉద్యమం మూడు దశాబ్దాల పాటు నడుస్తున్నది, మూడు దశాబ్దాల ఉద్యమం నడుస్తున్నది. ఎమ్మార్పీఎస్ ఉద్యమం మొదలుపెట్టిన తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరులో ఏ స్పందన ఉంటుందో రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే స్పందన జాతిలో ఉన్నదంటే సామాన్యమైన సాధించుకోవాలనే పట్టుదల మాదిగ జాతిలో ఏ స్థాయిలో ఉంటే ఈ స్థాయిలో నిలబడుతుంది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే ఉద్యమం ఈ దేశంలో ఏదన్నా ఒక ఉద్యమం నిలబడ్డది అంటే అది మాదిగ దండోర ఉద్యమం నిలబడ్డది. ఎందుకు నిలబడుతుంది? అన్యాయం మనకు జరిగిందనేది ఆవేదన మనకు బలంగా ఉన్నది కాబట్టి, న్యాయాన్ని దక్కించుకునేందుకు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి నిలబడుతూ పోరాటం చేస్తూ కూడా వచ్చేసాం. వర్గీకరణ కోరుకునే మనది ధర్మ పోరాటం, వర్గీకరణ అడ్డుకునే వాళ్ళది స్వార్థం. వర్గీకరణ కోరుకుంటున్న వాళ్ళది ధర్మ పోరాటం, వర్గీకరణ అడ్డుకుంటున్న వాళ్ళది స్వార్థం. ఆ స్వార్థ పరులు మాలల్లోనే ఉన్న ధర్మరాజు లాంటి నా తమ్ములు కూడా వర్గీకరణ సమర్థించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అందరూ అధర్మవాదులు ఉన్నారు, ధర్మరాజులు కూడా ఉన్నారు. అందులో అధర్మవాదులు ఉన్నారు, ధర్మరాజులు కూడా ఉన్నారు. నా చెల్లెళ్ళు కూడా ధర్మరాజు కండగా దండోర కండగా నా మాల చెల్లెలు వచ్చారు. మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాను. నేను నేను చెప్తున్నా, ముప్పై ఏళ్ల నుంచి ఇప్పటి వరకు ఎవరు అడ్డం పడుతున్నారో, ఇప్పటికి కూడా వర్గీకరణను అడ్డుకుంటామని ఎవరు చెప్తున్నారో, సుప్రీంకోర్టు తీర్పును అంగీకరించమని ఎవరు గట్టిగా మాట్లాడుతున్నారో, వర్గీకరణ జరగనీయమని చెప్పి ఎవరు మీసాలు తిప్పిండ్రో, వర్గీకరణ జరగనీయమని చెప్పి ఎవరు తొడలు కొట్టిండ్రో, వర్గీకరణ జరగనీయమని చెప్పి ఎవరు తొక్కుకుంటా పోతాను ప్రకటన చేసిండ్రో వాళ్ళని మనసులో పెట్టుకుంటాం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు తేల్చేస్తాం భవిష్యత్తు రోజుల్లో. కానీ ధర్మరాజు లాంటి నా తమ్ముల్ని, ఈ చెల్లెల్ని మాత్రం గుండెలో పెట్టుకుంటాం, వాళ్ళని కాపాడుకుంటాం. వాళ్ళని మనసులను పెట్టుకోవడం ఖాయం. వర్గీకరణ కట్టు తగులుతామని ఇప్పటికీ మాట్లాడుతున్న వాళ్ళని మనసులో పెట్టుకోవడం ఖాయము, వాళ్ళని రాజకీయంగా భూస్థాపితం చేయడం ఖాయము, ధర్మరాజును గుండెలు పెట్టుకోవడం ఖాయము, ఆయనను కాపాడుకోవడం కూడా ఖాయం. ధర్మం పక్షాన్ని నిలబడితే కాపాడుకుంటాం, ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తే రాజకీయంగా పతనం చేస్తాం. రాబోయే రోజు జరిగేది అదే. ధర్మరాజు, నువ్వు ఒంటరి వాడు కాదు. నిన్ను ఇబ్బంది పెట్టినా ఏం పెట్టినా మాదిగలు నిన్ను గుండెలో కాపాడు గుండెలో పెట్టుకొని కాపాడుకుంటారు. నీ చుట్టూ దండోర ఉన్నది, నీ చుట్టూ మేమున్నాము, అందరం ఉన్నాం. ఏ రోజైనా సరే నిన్ను మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. ఏ రోజైనా ధర్మరాజుకు ఒక కీలకమైన స్థానం ఎక్కడైనా దక్కిందంటే అది ఖచ్చితంగా.